సభకు నమస్కారం. సోదరులారా, ఈరోజు ఈ సమావేశం ఖాజీ సమస్య పరిష్కారమైనందున ఈరోజు ఈ సమావేశం జరగడం అయింది. ఖాజీ అంటే పురోహితుడు, పెళ్ళిళ్ళు చేసే అతను, పెద్ద మనిషి, ఊరికి అంత పెద్ద మనిషిగా ఉండి సక్రమైన పరిపాలన చేయాలి, సక్రమంగా న్యాయబద్ధంగా అతను వ్యవహరించాలి. ఆ విధంగా కాకుండా మా ఖాజీ గవర్నమెంట్ ఉద్యోగం మాకు దొరికింది అనేటటువంటి ఒక అహంభావంతో మా ముస్లిం సోదరుడు చాలా ఇబ్బంది పెట్టాడు. చాలా ఇబ్బంది అంటే అతను మామూలుగా అయితే ఒక 2000 3000లో మనం పెళ్ళికి ఇదిగా తీసుకోవచ్చు. అలా కాకుండా 7000 8000 డిమాండ్ చేసి తీసుకుంటాడు. మళ్ళీ ఎవరితోనూ మంచిగా సహకరించడు. ఎవరన్నా పోయి ఏదన్నా మంచి మాటలు చెప్తే అతను కసరడము, విసుక్కోవడము, పేద పిక్కి లేకుండా, చిన్న పెద్ద లేకుండా అతను మాట్లాడడము, ఈ విధంగా 13 ఏళ్ళ నుంచి వెంకటగిరి ముస్లిం సోదరులు అతనితో చాలా ఇబ్బందికరమైన బాధపడ్డారు. కాబట్టి ఇప్పుడు స్పందించి ఈ దృష్టికి అతను మేము చెప్పాము, ఓదార్చాము, అతను వినలే, ఎవరి మాట వినడు. కాబట్టి ఈ సమస్యని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆర్డీఓ గారికి ఎంక్వైరీ పరంగా ఇచ్చారు. ఆర్డీఓ గారు ఏం చేశారంటే మా మాటలు పక్కన పెట్టి అతన్ని పిలిపించి ఒక గంట సేపు అతను కూర్చోబెట్టి విచారించాడు. ఏమయ్యా, నువ్వు చేసేది మంచి పనులేనా, నీ వల్ల ఏమి ఇబ్బంది లేదా అని అంటే అన్నీ తప్పులని ఒప్పుకున్నాడు ఆర్డీఓ దగ్గర. అతను ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి పంపించారు. ఈ విధంగా మాకు మంచి న్యాయం జరిగింది. అతన్ని అయితే ఆ బాధ్యత నుంచి తొలగించబడింది. కాబట్టి ఈరోజు మాకు సంతోషమైన విషయం ఏమిటంటే అన్ని మసీదుల్లో ఆ కాలంలో అంటే సోదరులారా గమనించవలసిన విషయం ఏంటంటే ఆ కాలంలో ఒకే గురువు ఉండేవాడు ఒక ఊరికి. ఇప్పుడు అన్ని మసీదుల్లో అప్పుడు ఆ కాలంలో ఒక ఊరికి ఒక మసీదు ఉండేది. ఇప్పుడు ఒక ఊర్లో 10 మసీదులు, 12 మసీదులు ఆ విధంగా ఏర్పడి గురువులు కూడా ఒక్కొక్క మసీదులో గురువులు కూడా ఏర్పడ్డారు. అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ పెళ్ళిళ్ళు నికాలు చేయగలిగిన అర్హత కలిగిన వాళ్ళు. కాబట్టి ఇక నుంచి మేము ఇతను తొలగింపబడ్డాడు కాబట్టి మేమే నేరుగా పోయేసి ఇప్పుడు ఒక్కోటి నుంచి కాగితాలు తెప్పించుకొని ఆ ఫారాలు తెప్పించుకొని మా మా మసీదుల్లో ఇచ్చి వాళ్ళ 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 ముతువల్లి ద్వారాగా మేమందరం మా మసీదుల్లో పెళ్ళిళ్ళు జరిపించుకుంటాం.
దోస్తో, పత్రికా విలేకరులకి, ముస్లిం సోదరులకి అందరికీ మా యొక్క సలాములు.
ఈనాడు మన ప్రభుత్వ ఖాజీగా ఉన్న saifuddin ఖాదర్ గారి గురించి మేము తెలియజేసుకుంటున్నాము. 2011లో ఖాజీగా ఆనాడు ఈరోజు ఇక్కడ వచ్చిన టీం అందరూ చేరి మేము ఒక యూనియన్గా అతన్ని నియమించినాము. ఈ వెంకటగిరి ఈ ముస్లింలకి న్యాయం చేస్తారని ఖాజీగా. అతను ఈ 13 సంవత్సరాలు చాలా దుర్మార్గంగా పేద అమ్మాయిలని పెళ్ళిళ్ళకి 7,000 రూపాయలు డిమాండ్ చేయటము, తలాకులు ఇవ్వటము, వెంటనే వాళ్ళ దగ్గర 20,000 30,000 తీసుకోవటము, ఈ విధంగా దుర్మార్గమైన పరిపాలన 13 సంవత్సరాలు చూసాము. మంచిగా చెప్పాము, వినలేదు. ఈనాడు అతను గవర్నమెంట్ ఖాజీగా తొలగింపబడినది. దానికి ఈరోజు మేము అనుకుంటాం ముస్లిం సోదరులు వెంకటగిరి మొత్తం మీద కూడా మాకు చిన్న ఒక రంజాన్ పండుగ మళ్ళీ రెండోసారి వచ్చినట్టుగా మేము సంతోషపడుతున్నాము. ఈ ఖాజీని చేసిన దానికి మా గవర్నమెంట్ వారికి, మన ఖాజీ గారికి, మన కలెక్టర్ గారికి అందరికీ మా యొక్క సలాములు. వెంటనే ఇతను చాలా దుర్మార్గ పరిపాలన. ఆనాడు దీపావళి చేసుకున్నారు నరకాసుని చంపి. ఈనాడు ఇతన్ని తొలగించి మేము ముస్లింలు ఈరోజు మినీ రంజాన్ చేసుకుంటున్నామంటే దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి మీరు మాకు సహకరించిన అందరికీ మా యొక్క సలాములు.
మనం ఇక్కడ ఒక చిన్న సమావేశం జరుపుకుంటున్నాం, సంతోషకరమైన సమావేశం ఇది. ప్రెస్ మీట్ మనం పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందంటే, saifuddin హాజీగా ఆయన అసలు ఊరు మసీద్పేట రాపూర్ దగ్గర వెంకటగిరికి వలస కూలీలాగా వచ్చి నియంత్రణ పరిపాలన చేసి బ్రిటిష్ వాళ్ళు చేసినట్టుగా చేసి దీన్ని విభజించడం, మనకు మనకు విభేదాలు పెట్టి తగువులు పెట్టి మనకు ఒకరికి ఒకరు ఇది లేకుండా చేసేసి ఆయన ఇంతకాలము పరిపాలించాడు. కానీ ఈ స్పందన ఎక్కడి నుంచి వచ్చిందంటే స్త్రీల ఆడవాళ్ళ మనోభావాలు, స్త్రీలకు వాళ్ళ మనసులో కలిగిన నష్టాలు కష్టాలు ఏంటంటే ఒకే నెలలో పెళ్లి చేయటం, ఒకే నెలలో తల్లాకు ఇచ్చేయటం, ఇలాంటి చాలా చాలా చేసేసారు. జమా బైనల్ ఉఫ్తైన్ అంటారు మా భాషలో. అంటే ఒకే పురుషుడికి అక్క చెల్లెలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేయకూడదు. ఇలాంటి ఆయన ఇష్టానుసారంగా ఎన్నో చేసేసాడు. చేయరాని పనులన్నీ చేశాడు. భగవంతుడు కూడా సహకరించలా. మనమే చేసామనేది కాదు, ప్రజలు కూడా స్త్రీలు కూడా తిరగబడ్డారు. ప్రతి ఒక్క ముస్లిం సోదరుల మనసులో ఈ మాట వచ్చింది, ఇటువంటి వ్యక్తి మనకు అవసరం ఇప్పుడు లేదు. ఇతను పూర్తిగా అయితే మనీ మైండెడ్ మనిషి. ఎంతసేపు నాకేంటి లాభం నాకేంటి లాభమే కానీ ప్రజలు దీంట్లో ఏంది, ఇస్లాం ఏం చెప్తున్నది, షరియత్లో ఏం అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఇది వదిలేసి నా జోబు నిండిందా నేను సుఖంగా ఉండామా, దీంతోనే ఆయన జీవితం గడిపేసినాడు. కానీ ప్రజలు తిరగబడే రోజు ఒకటి వస్తుంది. ప్రతి మనిషికి ఒక మంచి రోజు కూడా ఉంటుంది, ఒక చెడు రోజు కూడా ఉంటుంది. అల్లా సహకరించాడు. ఆ ప్రజలందరూ పెద్దలు అందరూ ఉన్న ఆఫీసర్లు అందరూ సహకరించారు. ఇతను మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. ప్రతి ఒక్కరి కాడ రికార్డెడ్గా మనం ఇచ్చాము. వాళ్ళు సహకరించి ఆయన తొలగించబడింది. ఇది మన ముస్లిం సోదరులు చాలా సంతోషకరమైన న్యూస్ మనం భావిస్తున్నాం.